7 కొండలపై 7 దివ్యమైన ప్రదేశాలని వీడియో ఈ మధ్య రిలీజ్ చేయడం జరిగింది. మిత్రులందరూ ఏంటంటే ఏ వీడియోకి ఆ వీడియో కూడా విడివిడిగా పెడితే బాగుంటుందని చెప్పి సలహా ఇవ్వడం జరిగింది. హనుమాన్ జయంతి సందర్భంగా తొలిగా జపాలి హనుమాన్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీ అందరికీ అందిస్తున్నాను. ఇట్లు mee satish veeramsetti ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే చేయండి. మనమైతే జపాలి హనుమాన్ ఆ మందిరానికి వచ్చేసాము.
భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ.
మనమైతే ఇప్పుడు తిరుమల కొండ మీద ఉన్న జపాలి హనుమాన్ మందిరానికి వచ్చాము. ఇంచుమించుగా కిలోమీటర్ నుంచి కిలోమీటర్న్నర వరకు అడవిలో మనం నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత ఆంజనేయ స్వామి వారి దర్శనం జరుగుతుంది.
सब काम तेरा पूरन हो सब काम, भजले राम नाम सुखधाम, भज।
అలా కొండ మధ్యలో నుంచి నడుచుకుంటూ కొంచెం మెట్ల మార్గం అప్ అండ్ డౌన్లతో ఉన్న దారిలో అడవిలో మార్గం నడవడానికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. చక్కగా ఆడుతూ పాడుతూనే వెళ్ళిపోవచ్చు. అలా వెళుతూ ఒక పక్కన ఏంటంటే పూర్తిగా కొండలు, ఒక పక్కన చెట్లు, ఇంకో పక్కన చూస్తే ఇక్కడ రెండు వానర వర్గాల మధ్య ఏదో గొడవ వచ్చినట్టున్నాయి. వాటిలో వాటిలే తగాదాలు పోవడం అయ్యే పరిష్కరించుకుంటూ ఉన్నాయి. చక్కగా జపాలి హనుమాన్ దగ్గరికి వెళ్తున్నప్పుడు చిన్న వానరాలన్నీ కూడా సరదాగా మనకి కాలక్షేపంగా కనిపించినాయి. సమయం ఇప్పుడు 2 దాటింది. మంచి ఎండలో వెళ్తున్నాం. కాకపోతే ఇక్కడ ఎండ వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇక్కడ అన్నీ కూడా వృక్షాలు ఉండటం వల్ల చాలా మంచి వాతావరణంలో అయితే ఎంజాయ్ చేస్తూ నడకైతే సాగింది. చూడండి, ఇక్కడ చూస్తే ఎంత పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయో. అవన్నీ కూడా వందల సంవత్సరాల వందల నాటి కథలతో ఉన్న వృక్షాలు ఇవన్నీ కూడా. మనమైతే జపాలి హనుమాన్ టెంపుల్కి రీచ్ అయ్యాము. ఇక్కడ అన్నీ కూడా స్వామివారికి సంబంధించిన పూజ సామాగ్రి ఇలాంటివి కూడా ఉండడానికి ఇక్కడ దుకాణాలు ఉన్నాయి. చూడండి, పెద్ద వృక్షం, వందల ఏళ్ళ నాటి ఈ వృక్షాన్ని ఒకసారి చూడండి. మరి జపాలి చేరుకున్నాం కదా, ఇక్కడ విశిష్టత కూడా తెలుసుకుందాం. ఈ పవిత్రమైన దివ్యక్షేత్రానికి సంబంధించి పురాణాల్లో ఒక కథ చెప్తూ ఉంటారు. జబాలి అనే మహర్షి హనుమంతుని రూపాన్ని ముందుగానే ప్రసన్నం చేసుకోవడానికి ఇప్పుడున్న కొండ మీద జపం చేస్తూ ఉంటాడు. అప్పుడు రుద్రుడు అతని తపస్సుకు ప్రసన్నుడే జబాలి మహర్షి తన రాబో అవతారాన్ని ముందుగానే చూపిస్తాడు. అదే హనుమంతుని అవతారం. జపం చేయడం వల్ల అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని జబాలి అంటారు. మనం వచ్చిన తర్వాత ఫస్ట్ పుష్కరిణి చూసాం కదా, తర్వాత చూస్తే ఇక్కడ బయట స్వామి సిద్ధి వినాయకుడు ఉన్నారు. ఇక్కడ ఆయన స్వయముగా వెలిసారంట. గంధ సింధూరంతో ఆయన కూడా.
మనం వచ్చే టైంకి ఇక్కడ గుడి కట్టేసి ఉండటం వల్ల ఇక్కడ స్వామివారి భక్తులందరూ రామనామ సంకీర్తనలు. అయోధ్యకాండలో నోటి మాట తనంతో ఎంతో పాపాన్ని ముట్టుకొట్టుకున్న జబాలి ఇక్కడ ఉన్న జబాలిలో ఉన్న రామగుండంలో స్నానమాచరించి ఆయన ఉన్న పాపాన్ని పోగొట్టుకుంటారు. అన్ని తీర్థాలు కూడా వచ్చి ఇక్కడ చేరటం వల్ల ఇది జబాలి తీర్థంగా పవిత్రంగా మారింది. హనుమంతుని ఆలయంలో ఆంజనేయుడు గర్భాలయంలో సింధూర అలంకరణతో ఒక చేత్తో గదను ధరించి అభయహస్తమిస్తూ అందరికీ దర్శనమిస్తూ ఉంటాడు. స్వామివారు శిరస్సు పైభాగాన శ్రీ సీతారామచంద్ర స్వామివారు ఉత్సవమూర్తులు కొలువై ఉంటారు. మనం జపాలి హనుమాన్ మందిరాన్ని చూసొచ్చాం. రామనామ సంకీర్తనలతో, హనుమాన్ చాలీసా పారాయణలతో ఎంతో సుందరంగా ఆంజనేయ స్వామివారి రూపాన్ని చూసాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.